ప్రధాని మోదీ అమెరికా పర్యటన ముగిసింది. వాషింగ్టన్ డీసీ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరారు. అంతకుముందు వైట్ హౌస్లో ట్రంప్తో భేటీ అయ్యారు. అంతర్జాతీయ భద్రత, వాణిజ్యం సహా పలు అంశాలపై విస్తృతంగా చర్చించారు. అక్రమ వలసలు, ట్రేడ్, టారిఫ్లపై డిస్కస్ చేశారు. భారత్కు మిలిటరీ ఉత్పత్తుల విక్రయాల పెంపుకు నిర్ణయం జరిగింది. మిలిటరీ, వాణిజ్యం, టెక్నాలజీలో భాగస్వామ్యం పెంచేందుకు ఇరు దేశాల నేతలు అంగీకరించారు. ముంబై ఉగ్రదాడి నిందితుడు తహవూర్ ఇండియాకు అప్పగించేందుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అతన్ని అప్పగించాలని చాలా కాలంగా భారత్ అమెరికాను కోరుతోంది. అమెరికా అధ్యక్షుడు Donald Trump make America great again విడదీయరానివన్నారు ప్రధాని మోదీ. ట్రంప్ గురించి మాట్లాడేటప్పుడు అమెరికాను మళ్లీ గొప్పగా మార్చడం గురించి మాట్లాడాలన్నారు. అలాగే వందేళ్ల స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకునే రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. వాషింగ్టన్లోని వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు. అమెరికా ప్రపంచంలోనే పురాతన ప్రజాస్వామ్య దేశమన్నారు మోదీ. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని చెప్పారు. ఒకటి ఒకటి కలిస్తే రెండు కాకుండా పదకొండు అయినట్టు భారత్ అమెరికా కలిసినప్పుడు గొప్పగా ఉంటుందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ట్రంప్కు నూట నలభై కోట్ల భారతీయుల తరపున శుభాకాంక్షలు చెప్పారు మోదీ. రెండు దేశాల పురోగతికి కలిసి నడుద్దామన్నారు. గత నాలుగేళ్లు అమెరికా అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడ్డాయన్నారు ట్రంప్. ఆటంకాలను అధిగమించామని చెప్పారు. గతంలో కంటే అమెరికా చాలా బలంగా ఉందని తాను నమ్ముతున్నట్లు తెలిపారు. వచ్చే నాలుగేళ్లు అమెరికాను అభివృద్ధి చేస్తానన్నారు ట్రంప్. తాము చాలా గొప్ప స్థితిలో ఉన్నా ఏ దేశాన్ని ఓడించాలనుకోవడం లేదన్నారు. ఇక ఈ సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడారు ట్రంప్, మోదీ. చాలా ఏళ్లుగా మోదీ తనకు స్నేహితుడన్నారు ట్రంప్. మా స్నేహాన్ని మరో నాలుగేళ్లు కొనసాగిస్తామని చెప్పారు. భారత్ అమెరికా కలిసి ఉండడం చాలా ముఖ్యమన్నారు. దేశానికి సేవ చేసేందుకు ప్రజలకు తనకు మూడోసారి అవకాశం ఇచ్చారని చెప్పారు మోదీ. మరో నాలుగేళ్లు ట్రంప్తో కలిసి పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. రెండు వేల ముప్పై నాటికి రెండు దేశాల వాణిజ్యం ఐదు వందల బిలియన్ డాలర్లు అన్నారు మోదీ. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. అమెరికా అధ్యక్షుడు Donald Trump make America great again విడదీయరానివన్నారు ప్రధాని మోదీ. ట్రంప్ గురించి మాట్లాడేటప్పుడు అమెరికాను మళ్లీ గొప్పగా మార్చడం గురించి మాట్లాడాలన్నారు. అలాగే వందేళ్ల స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకునే రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. వాషింగ్టన్లోని వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు.
అమెరికా ప్రపంచంలోనే పురాతన ప్రజాస్వామ్య దేశమన్నారు మోదీ. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని చెప్పారు. ఒకటి ఒకటి కలిస్తే రెండు కాకుండా పదకొండు అయినట్టు భారత్ అమెరికా కలిసున్నప్పుడు గొప్పగా ఉంటుందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ట్రంప్కు నూట నలభై కోట్ల భారతీయుల తరపున శుభాకాంక్షలు చెప్పారు మోదీ. రెండు దేశాల పురోగతికి కలిసి నడుద్దామన్నారు. గత నాలుగేళ్లు అమెరికా అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడ్డాయన్నారు ట్రంప్. ఆటంకాలను అధిగమించామని చెప్పారు. గతంలో కంటే అమెరికా చాలా బలంగా ఉందని తాను నమ్ముతున్నట్లు తెలిపారు. వచ్చే నాలుగేళ్లు అమెరికాను అభివృద్ధి చేస్తామన్నారు ట్రంప్. తాము చాలా గొప్ప స్థితిలో ఉన్నా ఏ దేశాన్ని ఓడించాలనుకోవడం లేదన్నారు.
अमेरिका संबंधों को प्रगाढ़ बनाने में, उसको एक नई ऊंचाई देने में और व्यापकता देने में राष्ट्रपति ट्रंप की पहली टर्म की बहुत बड़ी भूमिका रही है और मुझे विश्वास है कि दूसरे टर्म में भी हम उसी गति से आगे बढ़ेंगे। और मैं जैसे भारत के नागरिकों को वादा किया है कि मैं तीसरे टर्म में तीन गुना गति से काम करूंगा और मुझे विश्वास है कि राष्ट्रपति ट्रंप के साथ आने वाले चार वर्ष हम भारत अमेरिका के संबंधों की गति में दो गुना गति से काम करेंगे। मैं राष्ट्रपति ट्रंप से एक बात हमेशा अप्रिशिएट करता आया हूं, सीखता आया हूं कि वे राष्ट्रहित को सर्वोपरि रख करके काम करते हैं। राष्ट्रपति ट्रंप की तरह मुझे भी भारत के हितों को सर्वोपरि रखते हुए कार्य करना ये मेरे लिए सौभाग्य की बात है। राष्ट्रपति ट्रंप की जब भी बात आती है तब मेक अमेरिका ग्रेट अगेन हर किसी को याद आता है, हर किसी को उससे प्रेरणा मिलती है। वैसे ही भारत में विकसित भारत ट्वेंटी फोर्टी सेवन, जब भारत की आजादी के सौ साल होंगे तब तक भारत को विकसित बनाने के संकल्प के साथ विश्व का सबसे पुराना लोकतंत्र भारत, विशाल लोकतंत्र, और इसलिए हम दोनों का मिलने का मतलब वन प्लस वन टू नहीं, एक और एक ग्यारह होता है और ये ग्यारह की शक्ति, वो ताकत विश्व के कल्याण के भी काम आएगी। मैं राष्ट्रपति ट्रंप का, मेरे एक अच्छे मित्र का हृदय से आभार व्यक्त करता हूं कि हम फिर से एक बार प्रगति की राह पर नई ऊंचाइयों को छूने के लिए चल पड़ेंगे।